పటాన్ చెరు పట్టణంలో సాకిచెరువు కట్టపైన చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళ్లు అర్పించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమికోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం నిజాం సర్కారును ఎదిరించి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని, ఆమె చేసిన పోరాట ప్రతిమ నేటి తరం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. త్వరలోనే పటాన్ చెరువు పట్టణంలో చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రజక సోదరులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా సైడ్.
జై రజక, జై రజక, జై రజక, జై రజక. చాకలి ఐలమ్మ గారి నాయకత్వం.
సగం లిస్ట్ పెడితే మొత్తం చేస్తుంది.